హలో అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వతో ఉప్మా అండి. చాలా టేస్టీగా ఈజీగా ప్రిపేర్ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను. ముందు మనం తయారీ విధానంలోనికి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను 1 ప్యాన్ తీసుకున్నాను. ఈ ప్యాన్లో మనం 1 గ్లాసు గోధుమ రవ్వను తీసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వేరే ప్యాన్ తీసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్రను, 1 టేబుల్ స్పూన్ ఆవాలను, 1 టేబుల్ స్పూన్ పచ్చి శనగపప్పును వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఓ 2 టేబుల్ స్పూన్ పల్లీలను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 3 పచ్చిమిరపకాయలను కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక అల్లం ముక్కను ఒక 4-5 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 2 ఎండుమిరపకాయ ముక్కలను, కరివేపాకును వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం బీన్స్ను, క్యారెట్ను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపును వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో రుచికి సరిపడు ఉప్పును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 3 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చూడండి, 3 నిమిషాల తర్వాత చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం వాటర్ను యాడ్ చేసుకోవాలి. ఇలా మెజర్మెంట్తో తీసుకున్నట్లయితే రెసిపీ పాడవకుండా పర్ఫెక్ట్గా మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే అలా వస్తుంది. ఇక్కడ నేను 1 గ్లాసు రవ్వను తీసుకున్నాను కనుక 1 గ్లాస్కి ఒక గ్లాసు, నెక్స్ట్ హాఫ్ గ్లాసు అంటే 1.5 తీసుకున్నాను వాటరు. మనం కూరగాయ ముక్కలను యాడ్ చేసుకున్నాం కనుక ముక్కలు ఉడికినంత వరకు వాటర్లను మరిగించుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోధుమ రవ్వను ఒకే చోట ఒకేసారి పడేవేయకుండా ఇలా కొంచెం కొంచెంగా రవ్వ రవ్వగా జల్లించుకుంటూ మిక్స్ చేసుకుంటూ రవ్వను ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నప్పుడు రవ్వ అనేది ఉండకట్టకుండా ఉంటుంది. లేకపోతే రవ్వ అనేది ఉండకట్టేసి మనకి ఉప్మా అనేది పాడైపోతుంది, కరెక్ట్గా రాదు. ఇప్పుడు దగ్గర పడింది కదా, లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి.
ఇప్పుడు మూత తీసి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీరను వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, మనకి ఎంతో ఇష్టమైన గోధుమ రవ్వతో ఉప్మా అనేది రెడీ అయిపోయింది. చాలా ఈజీగా సింపుల్గా ఈ ప్రాసెస్ అనేది చేస్తే పర్ఫెక్ట్గా ఉప్మా అనేది వస్తుంది. మెజర్మెంట్స్తో మనం చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. అంతేనండి. దీనిని మనం ఉప్మా పెసరట్లో, నెక్స్ట్ దోశల్లో కాంబినేషన్గా తీసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్ ద్వారా తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Okay friends, bye bye.